హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను బొక్కలు బొక్కల సూప్ పెడుతున్నాను. శొంఠి మిరియాలు పౌడర్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కుడక గసాల, అల్లం ఎల్లిగడ్డ, ధనియాలు, జీలకర్ర, సాల్టు, అన్నీ ఎండిన మిర్చి ఇవన్నీ వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. పసుపు, ధనియా పౌడరు, కారము, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఒక్కటి తీసుకున్నాను పెద్దది, మెంతాకు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బొక్కలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా బొక్కలను ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గిన్నె పెట్టుకుంటున్నాను. గిన్నె వేడైంది, ఆయిల్ వేస్తున్నాను. ఒకటిన్నర పావు నూనె వేడైంది. లవంగా, దాల్చిన చెక్క, ఈ సొంటి సొంటి ఉన్న మిరియాలు దంచుకుంటాను. ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఇప్పుడు మెంతాకు వేస్తున్నాను కొంచెం, పచ్చిమిర్చి. ఈ బొక్కల పులుసులో లాస్ట్కు ఒక వెరైటీ వేస్తాను. బొక్కల సూప్లో ఉల్లిగడ్డ గోలింది, ఉల్లిగడ్డ పేస్ట్. మటన్ కదా, కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అల్లం వెల్లిగడ్డ పేస్ట్. పసుపు వేస్తున్నాను. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న బొక్కలు బొక్కలు వేస్తున్నాను. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. గోలింది బొక్క మంచిగా, చిన్న స్పూనే, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇవి దంచి పెట్టుకున్నాను శొంఠి మిరియాలు. వెదర్ చేంజ్ అయింది కదండి, వాతావరణం చేంజ్ అయ్యి మస్తు జలుబులు, దగ్గులు, ఫీవర్స్ వస్తున్నాయి, జ్వరాలు. అందుకనే బొక్కల సూప్ పెట్టుకొని మంచిగా రసం దిగిన తర్వాత బ్రౌన్ రైస్ వండుకొని బ్రౌన్ రైస్లోకి ఈ బొక్కల సూప్ వేసుకొని తింటే ఉంటుంది జలుబు దగ్గు మాయం. ఇంకో విషయం చెప్పాలండి, ఇప్పుడైనా వెదర్ చేంజ్ అవుతుంది కదా, ఈ చల్లటి టైంలో బ్రౌన్ రైస్ తింటే బెస్ట్ అండి. అందులో ఏమంటారు, విటమిన్ బి ఉంటుందంట. ఈ మటను, చికెను, చేపలు ఇలాంటివి వండుకున్నప్పుడు బ్రౌన్ రైస్ వండుకోండి, హెల్త్కి మంచిది. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. మంచిగా గోలింది, వాటర్ వేస్తున్నాను. ఒక చెంబెడు వాటర్ వేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవరు మర్చిపోదాం దీని గురించి. చూద్దాము ఎక్కడి దాకా వచ్చిందో.
శొంఠి మిరియాల రసం చూసారా, ధనియా పౌడరు, కాస్త సాల్ట్, కొత్తిమీర వేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ ఉంచుదాము, తర్వాత బంద్ చేద్దాము. అయిపోయింది. దీనికి నేను చెప్పాను కదా లాస్ట్కు వేస్తానని. ఎగ్స్ అండి, ఉడకబెట్టిన ఎగ్స్ ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని మిరియాల సూప్, దానిలో బొక్కలు మిరియాల సూపు, శొంఠి మిరియాల సూపు అండ్ ఉడికించిన కోడిగుడ్లు. చాలా టేస్ట్ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ నుంచి బంద్ చేసుకోవడమే. కోడిగుడ్లకి కాస్త రసం దిగిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత బంద్ చేసుకుందాం. శొంఠి మిరియాల బొక్కల సూపు రెడీ. శొంఠి మిరియాల బొక్కల సూపు హెల్దీ రెసిపీ. వాతావరణం చేంజ్ అయింది కదా, మస్తు జలుబు దగ్గు, అందుకని బొక్కల సూప్ చేసుకున్నాము. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బ్రౌన్ రైసు బొక్కల సూపు చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఈ విధంగా సొంటి మిరియాలతోటి బొక్కలు బొక్కలు తెచ్చుకొని సొంటి మిరియాలు బొక్కల సూప్ పెట్టుకోండి. ఎగ్ ఎగ్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో వేసి ఉడికించింది, వేడిగా ఉంది. ఎగ్ కూడా చాలా టేస్ట్ ఉందండి. బ్రౌన్ రైస్ బొక్కల సూపు, సొంటి మిరియాల బొక్కల సూపు. Thanks for watching అండి. Thank you very much.